తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ఫ్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ఫ్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ఫ్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ఫ్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి 8341141794.
అవిశ్వాస తీర్మానంలో నెగ్గిన మున్సిపల్ చైర్పర్సన్ మంగమ్మ భూషణం గౌడ్, వైస్ చైర్మన్ గోపి. వనపర్తి జిల్లా అమరచింత పురపాలక సంఘం మొత్తం 10 మంది కౌన్సిలర్లుగాను నలుగురు కౌన్సిలర్లే హాజరయ్యారు. మిగతా ఇద్దరు గైర్హాజరయ్యారు. ఇప్పుడున్న చైర్పర్సన్ మంగమ్మ భూషణం గౌడ్, వైస్ చైర్మన్ గోపి పదవిలో కొనసాగాలని వనపర్తి ఆర్డీఓ పద్మావతి ప్రకటించారు. అంతకుముందు విజయరాములు విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
అమరచింత అవినీతి మీద మద్దతుగా నిలబడ్డారు. అన్న మీరందరూ రావాలంటే మేము కూడా కలిసి 6 మంది నిలబడ్డాం. రాజకీయ పార్టీల విధానాలు వివిధ విధానాలు ఏమున్నా ప్రజలు మనకు ఓట్లేసిన ప్రజాధనం మనం నిజంగా కాపాడాల్సిన బాధ్యత మనది. కాబట్టి ఈ నలుగురు సోదరిమణులకు మరి మిత్రుడు రాజశేఖర్కు అందరికీ కూడా పేరు పేరు నా తరపుకెళ్ళి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము ఈ అంశం మీద. ఎందుకంటే నేను నా గమనించినటువంటి 3 రాజకీయ పార్టీలకు ముచ్చెమటలు పట్టించిన ముగ్గురు మహిళలు కలిసి నేను ఈ సందర్భంగా ప్రశ్న చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే కింద మీద అయిపోతా ఉన్నారు, చాలా వాళ్ళ సమస్య పాపం ఏమవుతుందో అనే పరిస్థితులు ఉండదు. ఇక రేపటి నుంచి మా ప్రయాణం పోరాటమే తప్ప ఇంకోటి కాదనేది నేను నా సందర్భంగా నేను మా పార్టీగా చెప్పాల్సి.
మున్సిపల్ కౌన్సిల్ మెంబర్స్ అయినటువంటి M Rajasekhar Reddy, Manga Lavanya, K Vijayaramulu, S Sindhu, Parupalli Usharani, D Madhav అనే ఈ సభ్యులు కలెక్టర్ గారికి ఫామ్ 1 నోటీస్ ద్వారా నో కాన్ఫిడెన్స్ మోషన్ కండక్ట్ చేయవలసిందిగా కోరటం జరిగింది. వీరి అభ్యర్థన మేరకు కలెక్టర్ గారు 4వ తారీఖు 11 గంటల మీటింగ్ ఏర్పాటు చేసి ఆర్డీఓ వనపర్తి నన్ను ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈరోజు 11ంటికి మీటింగ్ అనేది కండక్ట్ చేశాము. మన ఫోరం వచ్చేసి మొత్తం 10 మంది ఉన్నారు, ఇంక్లూడింగ్ చైర్మన్, వైస్ చైర్మన్తో కలిపి 10 మంది ఉన్నారు. రూల్స్ ప్రకారం కోరం అనేది 2/3 ఉండాలి, అంటే 7 మెంబర్స్ కంపల్సరీ అటెండ్ అవ్వాలి. 7 అటెండ్ అయితేనే మేము మీటింగ్ కండక్ట్ చేయాలి రూల్ ప్రకారం. కానీ వచ్చిన వాళ్ళు నలుగురు మాత్రమే ఉన్నారు. నలుగురిలో ఎవరంటే రాజశేఖర్ రెడ్డి, మంగా లావణ్య, కె విజయరాములు, ఎస్ సింధు అని నలుగురు మాత్రమే అటెండ్ అవ్వడం జరిగింది. కాబట్టి పూర్తి కోరం లేకపోవడం వల్ల ఈ మీటింగ్ని మేము ఇంకొక హాఫ్ అన్ అవర్ అడ్జాయిన్ చేసుకుంటూ 12 దాకా టైం జరిగింది. అదే విషయాన్ని నోటీస్ బోర్డులో కూడా పెట్టి తెలియపరిచాము. 12 తర్వాత కూడా సేమ్ నలుగురు మెంబర్సే వచ్చారు. కంప్లీట్గా మొత్తం 7 రాకపోవడం వల్ల ఈ మీటింగ్ కండక్ట్ చేయలేకపోతున్నాము. ఈ తీర్మానం వీగిపోయిందని మరియు వాళ్ళ అభ్యర్థన రద్దు చేయబడిందని తెలియపరచడం జరిగింది. ఇదే విషయాన్ని మేము సభ్యులందరికీ కూడా తెలియచేశాము. కాబట్టి దీని ప్రకారం ఇంతకు ముందున్న ఏదైతే కమిటీ ఉందో సేమ్ కొనసాగడం జరుగుతుంది.